nursery కి వచ్చానండి. ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ season కి మనం స్టార్ట్ చేస్తాం కదా, రీపాటింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ మంత్ ఎండింగ్ కి మనం పెట్టుకుంటే మళ్ళీ సమ్మర్ కంతా మంచి బ్లూమింగ్ స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇది మిర్చి, పర్పుల్ మిర్చి, చెట్టు పైనే కాస్తాయి. ఇవి నా దగ్గర ఉన్నాయి ఈ వెరైటీ, చాలా బాగా వస్తాయి. ఇవి మనం ఒకసారి తీసుకెళ్ళి వేసుకున్నామంటే చాలు, మళ్ళీ సీడ్స్ మనం సేవ్ చేసుకోవచ్చు. అదేంటోనండి, ఈ nursery వాళ్ళ దగ్గరేమో పువ్వులు చాలా బాగా వస్తాయి, మనం తీసుకెళ్తే అంత బాగా రావు. ఇంక ఇవన్నీ రోజెస్, రోజెస్ లో వెరైటీస్ అన్ని రెడ్ పింక్ రెడ్ పింకే ఉన్నాయి. ఇదిగండి, ఇవి ఒక టైపు. వీటి పేర్లు అన్ని నేను కనుక్కుంటాను, నాకు కొన్ని పేర్లే తెలుసు. కాశ్మీరీ రోజు, ఇంక ఇవన్నీ చామంతుల్లో రకాలు. బా, వీళ్ళ దగ్గర చూడండి ఎంత బాగా వచ్చినాయో. అన్ని రకాలు ఉన్నాయి, మనకు కావాల్సిన రకం వేసుకోవచ్చు. ఇవన్నీ చిట్టి చామంతి. మనం చామంతులు ఎప్పుడు తీసుకున్నా సరే ఇలా మొగ్గలు ఉన్నవి తెచ్చుకుంటే మనం ఇంటికి వెళ్ళేసరికి మన దగ్గర అవి విచ్చుకుంటాయి అన్నమాట. మనం పువ్వులు ఉన్నవి చామంతి పువ్వులు తీసుకున్నాం అనుకోండి, అవన్నీ మొగ్గలన్నీ విచ్చుకొని ఉంటాయి కదా, మళ్ళీ మనకి బ్లూమింగ్ రావడానికి చాలా టైం తీసుకుంటది. అందుకే చామంతి మొక్కలు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు ఇలా మొగ్గలు ఎక్కువ ఉన్నాయి కదా, కలర్ చూసుకొని మొగ్గలు ఉన్నాయి తీసుకోవాలి. చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. కాశ్మీరీ రోజ్ లో కూడా చాలా ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి మనకి. కాశ్మీరీ రోజ్, తమలపాకు చూడండి ఎంత పెద్దగా ఉందో ఆకు. తమలపాకులో రెండు రకాలు ఉన్నాయి. ఇది ఒక ఆకు, దీని పక్కన ఇంకొక ఆకు, ఇది ఒక ఆకు, మరి మూడు రకాలు ఉన్నాయి ఏంటో. ఇవి రోజెస్.
ఇది మిల్క్ రోజ్ అంటాం కదా, అది పాల రోజా. ఇవిగండి. ఇది వైట్ రోజ్ సెంటెడ్ అంట, చాలా మంచి స్మెల్ వస్తుంది. క్రీపర్ ఇది కూడా, అంటే లైట్ పింక్ షేడ్ లో ప్లస్ వైట్ ఉంది. సెంటెడ్ రోజ్ అంట అవంతా. రోజెస్ లో చాలా రకాలు ఉన్నాయి, ఆంథోరియాస్ లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంక ఇవి కూడా అండి, లీఫీ ఒక ఫ్లవర్ లాగా ఉంటది. నేను లాస్ట్ టైం వేరే వాళ్ళ ఇంట్లో కూడా ఇది వేయించాను చెట్టు, బాగా వచ్చింది ఆ చెట్టు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎల్కోనియాల్లో రెడ్ కలర్ ఎల్కోనియా ఉంది, బర్డ్ లాగా ఉంటుంది కదా, నా దగ్గర ఎల్లో కలర్ ఉంది. ఇంకా ఓవరాల్ వ్యూ అండి. ఇందులో ఓన్లీ ఫ్లవర్స్ చూపిస్తున్నాను. మనకి 50 రూపీస్ నుంచి రేట్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి హొస్పేట్ రోడ్ లో ఉంది nursery, మోక్షిత nursery అండి, హొస్పేట్ రోడ్ లో ఉంటుంది.
nursery లో టచ్ మీ not plants చాలా వచ్చినాయండి, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. బళ్ళారిలో nursery.